మీకు లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మీరు గుప్తదానం చేసినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. మనకి ఉన్న దాంట్లో టెన్ పర్సెంటేజ్ తగ్గకుండా చేయాలి. దీనితో పాటుగా ప్రతినిత్యం పాజిటివ్గా ఉండాలి. మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం నేర్చుకున్నారో ఎదుటి వ్యక్తులను కూడా గౌరవించటం మీకు తెలుస్తుంది. మిమ్మల్ని మీరే గౌరవించుకోలేక ప్రతినిత్యం మిమ్మల్ని మీరు నిందించుకుంటూ ఉన్నవారు ఎదుటి వారిని ఎలా గౌరవించగలరు? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే మీరు హీరో అని మీరు నమ్మాలి, నేను చాలా గొప్పవాడిని, నేను చాలా తెలివి గలవాడిని, నేను చాలా ఐశ్వర్యవంతుణ్ణి, నేను ఈజీగా ధనాన్ని ఆకర్షించగలను, వ్యాపారంలో నేను ఉన్నతంగా ఎదగగలను అని చెప్పి మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎందుకని ఈ భూమి మీదకి మీరు వచ్చిన వెంటనే కొన్ని వేల కోట్లు ఖరీదు చేసే కొన్ని ఆయుధాలతో మీరు భూమి మీదకి వచ్చారని మర్చిపోవద్దు. ఎందుకనంటే మీ శరీరంలో ఉన్న ప్రతి పార్టు కూడా కొన్ని వేల కోట్లతో సమానము. ఎందుకనంటే ఎవరో వచ్చి మనకి సహాయం చేస్తారు, ఎవరో వచ్చి మనకి ఐడియాస్ ఇస్తారు అని ఆలోచించటం మానేసి మీకు ఉన్న దాంట్లో చేతనైనంత మట్టికి ఒక టెన్ పర్సెంట్ దానం చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీ యొక్క అంతర్చేతన మనసులో నేను చాలా తెలివిగలవాడిని, నేను ఏదైనా సాధించగలను అని చెప్పి మీరు ఎప్పుడైతే అంతర్చేతన మనసుకి చేరవేశారో ఈ ఆలోచనలు మీకు ఈజీగా మీకు మీరు అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవుతాయి. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, ఎవరో ఒకరి సలహా కోసమో ఎవరో ఒకరి సహాయం కోసమో ఎదురు చూడటం అలవాటు చేసుకున్న వారు జీవితంలో ఎదగలేరు.